రైతులు తాగుబోతులు, అన్నదాతలపై seethakka అనుచిత వ్యాఖ్యలు. కామారెడ్డి పర్యటనలో మంత్రిని కలిసిన రైతులు బోనస్ ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్. తాగొచ్చి అడ్డుకుంటారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి seethakka గారు. దేశానికి అన్నం పెట్టే రైతుల పట్ల మంత్రి seethakka దురుసుగా ప్రవర్తించారు. పంట కొనుగోలు చేయాలని అడిగిన రైతులను తాగుబోతులంటూ అవమానించారు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం కేంద్రంలో మంత్రి seethakka పర్యటించారు. ఈ సందర్భంగా కొంతమంది రైతులు మంత్రి కాన్వాయ్ను అడ్డుకున్నారు. సకాలంలో పంట కొనుగోళ్లు చేయలేదని, బోనస్ ఇవ్వలేదని రైతులు అందరూ ఏకమయ్యి అడగడంతో మంత్రి seethakka గారు తాగొచ్చినవా, నీ మొహంలో నీ కళ్ళలోనే అవపడతా ఉంది, నువ్వు తాగొచ్చినట్టుగా అనుకుని మంత్రి seethakka గారు మాట్లాడుతూ ఉన్నారు. నాకేమనిపించిందంటే, దేశానికి అన్నం పెట్టే రైతన్న, జై జవాన్ జై కిసాన్, రైతే దేశానికి వెన్నుముక, అంతేనా? అటువంటి రైతుకి kcr గారు ఎటువంటి హోదానిచ్చాడు? 10 ఏళ్ల పాటు రైతులకు ఎంత పెద్ద పీట వేశాడు? పురుగుల మందులు కొనాలన్నా కూడా పైసలు లేని స్థాయి నుంచి ఎక్కడైనా భూములు అమ్మితే ఆడికెళ్ళి 30 లక్షలు నా వాటా అనేంత స్థాయికి kcr తీసుకెళ్ళాడు. ఈరోజు రైతు తలుచుకుంటే కారు కొనుక్కుంటుండు, ఈరోజు రైతు తలుచుకుంటే మిషన్ కొనుక్కోగలుగుతుండు, ఈరోజు రైతు తలుచుకుంటే జేసీబీ కొనగలుగుతుండు, ఈరోజు రైతు తలుచుకుంటే డూప్లెక్స్ బంగ్లాలు, రోడ్డు మీద ఫ్లాట్లు. ఈరోజు రైతే రాజు అన్న నినాదాన్ని కేంద్ర ప్రభుత్వాలు మాట్లాడినప్పటికీ రైతే రాజు అన్న మాటని నిలిపింది మాత్రం kcr. బాధ్యతగా చెప్తాను నేను, బాధ్యత గుండెల మీద కొట్టి చెప్తా. ఏనాడు కూడా kcr ఏ షావుకారి షాపు దగ్గర కూడా వాళ్ళ కాళ్ళు పట్టుకొని మీరు డబ్బులు అడగొద్దు, మీరు రాజు లెక్క ఉండాలి, తెలంగాణకు అన్నం పెట్టే మీరు మీ కష్టానికి ప్రతిఫలం దక్కాలి. పంట ఒక వడ్ల రేటు నా చిన్నప్పుడు నేను చెప్తా ఉన్నా 750 రూపాయలు కింటా వడ్ల రూపాయలు, అక్కడి నుంచి 2316 రూపాయలు kcr ప్రభుత్వం వచ్చిన తర్వాత. అదే రైతు పంట పండించడానికి పెట్టుబడి rythu bandhu ఎకరానికి 5,000 రూపాయలు, ఒక పంటకి సంవత్సరానికి 10,000 రూపాయలు. తర్వాత అదొక్కడే సరిపోదు, నీళ్ళు ఇవ్వాలి. నీళ్ళు ఇవ్వాలంటే భూగర్భ జలాలు నిండుండాలి. నిండుండాలంటే గోదావరి మీద ఆయకట్ట కట్టాలి, ఆ నీళ్ళని తీసుకొచ్చి రిజర్వాయర్ వేయాలి, పెద్ద పెద్ద కాలువలు తవ్వాలి, ఆ కాలువ ద్వారా బీడు బారిన చిలకకు రావాలి. సరే, కాలువలు నీళ్లు మళ్లించే ప్రదేశంలో ఇప్పుడు భూగర్భ జలాలు పుష్కలంగా నిండాయి, మోటార్లు వేసుకున్నారు, చాలా మంది బోర్లు వేసుకున్నారు. వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? 24 గంటలు నాణ్యమైన కరెంట్ ఇవ్వాలి. గతంలో కరెంటు రాకుంటే మోటార్లు మీకు తెలుసుంటాయి, మోటార్లు ఎడ్లతోటి గుంజే మోటార్లు, ఆ మోటార్లు పెట్టి నీళ్లు తోడేటోళ్ళు. తర్వాత 3 గంటల కరెంట్ వచ్చింది. అది రాత్రి 3 గంటలకు వస్తే రాత్రి పోయి గొంగడేసుకొని పాము కాటుకు, తేలు కాటుకు, విష సర్పాల కాటుకు ఎందరో మంది రైతులు మరణించడం కూడా జరిగింది. అయితే ఈ 3 గంటల కరెంటు సరిపోక చేతికొచ్చిన పైరు కూడా పూర్తి స్థాయిలో ఏమైపోయింది? కళ్ళ ముందే కాలిపోయి ఆగమైపోయింది. అక్కడ దాకెందుకు, నా జీవితంలోనే చూసిన మా ఎకరమర పొలం మా కంటి ముందే మొత్తం చేతికొచ్చే పంట మొత్తం ఎండిపోయింది ఒకటేసారి, నీళ్లు లేక, సుక్క నీళ్లు లేక.
అటువంటిది నాణ్యమైన కరెంట్, 24 గంటల కరెంట్. నువ్వు పోయి మోటార్ బంద్ చేస్తే నీళ్ళు ఆగుతాయి తప్ప నో ఎక్కడ కూడా కరెంటు పోయే పరిస్థితే ఉండదు. పుష్కలం, భూగర్భ జలాలు పుష్కలం, పంటలు చూస్తేనేమో పచ్చని కలకలలాకుండా గ్రీన్ రెవల్యూషన్ క్రియేట్ చేసింది kcr. ఎవరి కాళ్ళ దగ్గర పోకు నువ్వు. 3000 ఉన్న పత్తి రేటు కింటా 3000 రూపాయలు, kcr హయాంలో 13,000 రూపాయలు చేస్తుండు. రైతులకు పెద్ద పీట వేసింది kcr. యూరియా బస్తాలు ఆసామే మనోడు వస్తాడు ఆటోలో 20 బస్తాలు అంటే ఇంటికాడ ఆటోలో 20 బస్తాలు పోయేది. ఈరోజు ఏమైతుంది? నాంచుతున్నారు. ఈరోజు నాంచుతా ఉన్నారు, వ్యవహారాన్ని పిండి చేస్తూ ఉన్నారు. నానా రకాల యూరియా కొనాలంటే ఇబ్బంది పెడతా ఉన్నారు. అట్లాంటిది రైతుల్ని తాగుబోతులు అంటారా? మంత్రి seethakka గారు అధికార అహంకారం, అధికార దుర్వినియోగాన్ని ఉపయోగించొద్దు. ఎట్టి పరిస్థితుల్లో దయచేసి చెప్తా ఉన్నాం, మీరు రైతులపైన నోరు జారితే రాష్ట్ర రైతన్నలు ఏం చేస్తారో వాళ్ళ ఊహలకే వదిలిస్తున్నాం.